కేరళకు చెందినటువంటి నర్సు నిమిష ప్రియకి యెమెన్లో ఉరిశిక్ష పడినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఉరిశిక్ష ఆపడానికి అటు కుటుంబ సభ్యులు అలాగే ఇటు ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నాలు చేశారు. రెండు వర్గాలు కూడా చేసినటువంటి ప్రయత్నాలకి జూలై 16వ తారీఖున పడాల్సినటువంటి ఉరిశిక్ష అయితే యెమన్ అధికారులు దీన్ని వాయిదా వేశారు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇటు ప్రభుత్వంతో పాటు ప్రభుత్వం మరొక అతన్ని తీసుకొచ్చింది, అదే మత గురువు కాంతారాం ఏపీ అబూబకర్. ఈ ఏపీ అబూబకర్ ముస్లియార్ వచ్చేసి మధ్యవర్తిత్వం చేస్తున్నాడు. కానీ ఇప్పుడు మరొక ట్విస్ట్ వచ్చింది ఏంటంటే, ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము క్షమా డబ్బుకి అంటే క్షమాదానానికి మేము ఆశపడం, మాకు అక్కర్లేదు, ఒక ప్రాణానికి విలువ కట్టే అంత డబ్బు ఈ భూమి మీద లేదు, ప్రాణానికి విలువ కట్టలేము అంటూ ఇప్పుడు ఈ చనిపోయినటువంటి తలాల్ ఆదిల్ తమ్ముడు అబ్దుల్ ఫత్తా ఆదిల్ అయితే చెప్పడం జరిగింది. ఫేస్బుక్ లో ఒక పెద్ద మ్యాటరే పెట్టాడు, ప్రాణానికి డబ్బులకి ముడిపెట్టకండి, ఎట్టి పరిస్థితుల్లోనూ నిమిషప్రియకి శిక్ష పడాల్సిందే, ఆవిడ బాధితురాలు కాదు, ఆవిడ నేరస్తురాలు, దోషిని నేరస్తురాలుగాను లేకపోతే బాధితురాలుగాను చేయాలనే ప్రయత్నం మీరు మానుకోండి అంటూ ఇక్కడ మన భారతీయులకైతే ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఈ డబ్బుకు మేము ఆశపడం, మాకు డబ్బు వద్దు, మా అన్నయ్య ఎలా చనిపోయాడో మాకు తెలుసు, ఆవిడ్ని మీరేమి వెనకేసుకు రావద్దు, జరిగినటువంటి సంఘటనలు వేరు ఇక్కడ, కాబట్టి మా సోదరుడు మాకు దొరకడు, తిరిగి రాడు, కానీ తప్పు చేసినటువంటి వారు తప్పించుకోవడానికి వీల్లేదు, శిక్ష పడాల్సిందే అని ఇప్పుడు అతనైతే కరాఖండిగా చెప్పేశాడు. ఇప్పటికే ఇప్పుడు నిమిషాప్రియ యొక్క కుటుంబ సభ్యులు 8,60,00,000 ఇవ్వడానికి అంటే $1 మిలియన్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఈ 10 లక్షల డాలర్లు వాళ్ళకి వద్దంటున్నారు వాళ్ళు. మధ్యలో లాయర్ వచ్చాడు, లాయర్ ఏమొచ్చేసి 40,000 డాలర్లు తనకు కూడా కావాలని చెప్పడం, ఆ తర్వాత ఇది పెద్ద వాయిదా పడింది. ఆ తర్వాత ఆవిడకి ఉరి శిక్ష కన్ఫర్మ్ అయింది. ఇది ఇప్పుడు కాదు, 2017లో జరిగింది. దాదాపు 7 సంవత్సరాలు ఇప్పుడు నిమిషప్రియ కారాగార శిక్ష అనుభవించింది. ఇప్పుడు ఉరి శిక్ష అయితే వేయడం జరిగింది. ఆ ఉరి శిక్షని ఇప్పుడు భారత ప్రభుత్వం మన ఎంబీసీ ఏదైతే ఉందో మాట్లాడి వాయిదాకు వచ్చారు. కానీ ఈ వాయిదా మాత్రం మేము ఊహించలేదు. వాయిదా పడింది మాకు, మరి మాకు సంబంధం లేదు, కానీ శిక్ష అయితే పడాల్సింది, మాకు డబ్బొద్దు అని కుటుంబ సభ్యులు అయితే చెప్పేస్తున్నారు.